వాళ్ళ కష్టాన్ని మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారు రెడ్డి గారు.
చట్టా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే రేస్.
జగన్మోహన్ రెడ్డి గారిది నాగచైతన్య కాంబినేషన్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది.
ఫిబ్రవరి ఏడు తారీఖు అంటే ఈ రోజు గల్లీ గల్లీలో, థియేటర్ థియేటర్లో రాచులమ్మ జాతర అని చెప్పేసి అన్నాడు.
వాళ్ళు కలిసి చేశారు సినిమా మళ్ళీ మళ్ళీ బాగా వర్కౌట్ అయింది.
ప్రతి ఒక్క సీన్, ప్రతి ఒక్క ఎలివేషన్, స్క్రీన్లో మొత్తం Emotion, emotion, emotion.
అలానే sai pallavi గారిది నాగచైతన్య గారిది హ్యాట్రిక్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. commercial Success commercial commercial చెప్పాలన్నా ఎందుకంటే Naga Chaitanya గారికి ఇంతకు ముందు కూడా చాలా మంచి మంచి సినిమాలు మనకి కమర్షియల్ సక్సెస్ అనేది కుదరలేదు, నంబర్స్ అనేవి మాత్రం దొరకలేదు.
ఇంతకు ముందు Naga Chaitanya మనం ఎప్పుడు ఇలా చూడలే, కానీ for the first time Pakistan కుక్కల్ని పాకిస్తాన్కి వెళ్ళి గజ గజ గజలాడించిన మొగోడు మన నాగ చైతన్య. sai pallavi మీద ఒట్టు, నాగ చైతన్య కెరియర్ లో ఈ సినిమా పెద్ద హిట్.
కానీ మూవీ మాత్రం ఫీల్ గుడ్ హ్యాపీ హార్ట్ తో బయటకు వస్తారు.
ప్రతి ఒక్కడు అంటాడు, కానీ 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 చెప్తున్నా, sai pallavi sai pallavi ఈ సినిమాకి sai pallavi దేవత.
హ్యాపీగా చాలా మంచి సినిమా చూసాము అని చెప్పి. అలానే ఇండియా పాకిస్తాన్ కి మధ్య ఉన్న high tension సిచ్యువేషన్స్ ని వాళ్ళు అక్కడ పాకిస్తాన్ లో ఇరుక్కున్నప్పుడు కానీ అక్కడ వచ్చిన సిచ్యువేషన్స్ కానీ మన గవర్నమెంట్ ఫేస్
దరిద్రం కాదు, ఇంకేం లేదన్న, అంతా పోయింది
మన గవర్నమెంట్ ఎన్ని కష్టాలు పడి వాళ్ళని కూడా బయటకు తీసుకురావడానికి అలానే వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు ఎంత కష్టాలు పడ్డారు, వాళ్ళని చూపించడానికి ట్రై చేశారు.
బ్రో. ఆయన యాక్టింగ్ ఏంది బ్రో అసలుకి, అబ్బో దిమ్మ తిరిగిపోతుంది అది యాక్టింగ్ ఆ బ్రో అసలుకి. తాండవం తాండవం, ఒక పుష్ప సినిమా చూస్తే ఎంత గూస్ బంప్స్ వచ్చినాయో ఈ తండేల్ అనే సినిమా అంతకన్నా ఎక్కువ గూస్ బంప్స్ వస్తున్నాయి.
అవి కూడా చాలా బాగా చూపించారు. అక్కడ నాగచైతన్య ఎస్పెషల్లీ జైల్లో మంచి మంచి goose bumps వస్తాయి.
Maybe Pushpa two records break కావచ్చు. నేను అందుకనే చెప్పిన,
కలెక్షన్స్ అంతా కూడా sai pallavi గారి వల్ల వస్తున్నాయి అంటున్నారు ఈ మధ్యన.
లే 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 వన్ మ్యాన్ షో నాగ చైతన్య. ఎవరు చెప్పిండు వన్ మ్యాన్ షో నాగ చైతన్య? అప్పుడే మీకు చెప్పిన, ఈ సినిమా ఆడకపోతే ఈ సినిమా ఆడకపోతే బుద్ధుని పక్కన నా తలకాయ ఉంటుందని చెప్పేసి. బ్లేడు బ్లేడు ఈ సినిమా ఫస్ట్ రోజే వెయ్యి కోట్లు కొడుతుంది. అంత గుద్దలు దమ్మున్న సినిమా ఇది. జై నాగ చైతన్య.
అయ్యా అక్కినేని.